అందరికీ నమస్తే, welcome to B R K facts YouTube channel. నేను మీ బొమ్మెడ రాజ్ కుమార్. కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థలి అనేటువంటి ప్రాంతంలో నేత్రావతి నది ఒడ్డున వందల అమ్మాయిల యొక్క అస్థిపంజరాలు పాతిపెట్టబడి ఉన్నాయి. అసలు ఈ అస్థిపంజరాలు ఎక్కడివి? అసలు అమ్మాయిల్ని ఎవరు హత్య చేసి అక్కడ పాతిపెట్టడం జరిగింది? ఎందుకు ఇన్ని వందల అస్థిపంజరాలు బయటపడుతున్నాయి? అసలు ఏంటి? కర్ణాటక రాష్ట్రంలో ధర్మస్థల అనేటువంటి గుడి ప్రాంతంలో ఆ చుట్టూ ఉన్నటువంటి నేత్రా నది ఒడ్డున అమ్మాయిల యొక్క వందల అస్థిపంజరాలు బయటపడుతున్నాయి. అసలు ఈ అస్థిపంజరాలు ఎక్కడివి? ఈ అమ్మాయిలంతా ఎవరు? వీళ్ళని ఎవరు హత్య చేశారు? ఎందుకు అన్ని వందల అస్థిపంజరాలు ఒకే చోట తవ్వినా కొద్దీ బయటపడుతున్నాయి? వందలు కాదు, ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పడం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది ఈ దేశంలో? భారతదేశంలో ఇప్పటికీ కని విని ఎరగనటువంటి ఒక దారుణమైనటువంటి సంఘటన కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థల అనేటువంటి గుడి దగ్గర ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో అనేక మంది అమ్మాయిలను అత్యాచారం చేసి పాతిపెట్టినటువంటి సంఘటన ఇప్పుడు బట్టబయలవుతుంది. అసలు ఎవరు ఈ ఇంత పెద్ద ఘోరానికి ఒడగట్టినటువంటి వారు? ఇంతమంది అమ్మాయిల్ని బలిగొన్నటువంటి ఆ దుర్మార్గులు ఎవరు? అసలు ఏ ప్రధాన మీడియాలో ఈ చర్చ ఎందుకు రావడం లేదు? అసలు వీటి ఈ హత్యల వెనకాల, ఈ అత్యాచారాల వెనకాల ఈ అమ్మాయిలను చంపిన అటువంటి వ్యక్తులు ఎవరో ఎందుకు బయటకు రావడం లేదు? అసలు వీటిపైన చర్చ ఎందుకు జరగడం లేదు? ఇంతమంది అమ్మాయిల్ని చంపడానికి అసలు ఏం జరుగుతుంది అక్కడ? అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలు ఇస్తున్నటువంటి సమాచారం మేరకు చాలామంది అనేక రాజకీయ నాయకులు, అనేక వ్యాపార వ్యాపారవేత్తలు, బడాబాబుల యొక్క వ్యక్తులు, బడాబాబులు, పూజారులు అనేక మంది ఈ ఇక్కడికి వచ్చినటువంటి అమ్మాయిల్ని తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి అనేక చిత్రహింసలు చేసి అమ్మాయిల్ని బట్టలు లేకుండా రేప్ చేసి అక్కడ పాతి పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి ఆ ధర్మస్థలి ప్రాంతంలో పనిచేసుకున్నటువంటి ఒక వ్యక్తి తానే బయటకు వచ్చి ఈ నిజం ఎవరికి తెలియకపోతే నా ద్వారానే భూస్థాపితం అయిపోతుందని చెప్పేసి కన్నీరు మున్నీరవుతూ లాయర్ సమక్షంలో, పోలీసుల సమక్షంలో న్యాయస్థానానికి వచ్చి చెప్పడం జరుగుతుంది. అసలు ఇంతమంది అమ్మాయిల్ని చంపి, ఇంతమంది అమ్మాయిల్ని అత్యాచారం చేసి ఎందుకు పాతి పెడుతున్నారు అక్కడ? మన దేశంలో చాలామంది అమ్మాయిలు తప్పిపోతున్నారని వింటున్నాం. అసలు వీళ్ళంతా వాళ్ళేనా? అక్కడనే చంపబడ్డారా? అక్కడనే అత్యాచారం చేయబడ్డారా? అక్కడనే హత్య చేయబడ్డారా? అసలు మన దేశంలో కర్ణాటక రాష్ట్రంలో ధర్మస్థలి అనేటువంటి గుడి ప్రాంతంలో నేత్రా నది ఒడ్డున జరుగుతున్నటువంటి సంఘటన ఇది. ఈరోజు ప్రపంచ దేశాలు ఈ భారతదేశం వైపు ఈ సంఘటన మీద తొంగి చూస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? ఈ వంద శవాలే కాదు, అంతకు మించి అమ్మాయిల యొక్క శవాలు అక్కడ పాతి పెట్టడం జరిగిందని అక్కడ ఉన్నటువంటి ఆ ఊరి ప్రజలు చెప్పడం జరుగుతుంది. అసలు ఇంతటి అత్యాచారాల వెనుక, ఇంతటి హత్యల వెనుక ఈ అమ్మాయిలను చంపేటువంటి వ్యక్తులు ఎవరు? అసలు ఎలాంటి ఏ ప్రధాన మీడియాలో ఈ చర్చ ఎందుకు ముందుకు రావడం లేదు? అసలు మన భారతదేశంలో ఏం జరుగుతుంది? మన భారతదేశంలో ఉన్నటువంటి అమ్మాయిలకు రక్షణ లేదా? ధర్మస్థలి పేరుతో అక్కడ జరుపుతున్నటువంటి వ్యవస్థ ఇదా? ధర్మస్థలి గుడి ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఆ అమ్మాయిల యొక్క శవాల్ని పది సంవత్సరాల నుంచి పాతి పెడుతున్నట్లు చెప్తున్నాడు అక్కడ. అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఆ పాతి పెట్టినటువంటి అమ్మాయిల యొక్క శవాలు బట్టలు లేకుండా ఉన్నాయి. అమ్మాయి కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి. ఆ అమ్మాయిల యొక్క కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి. ఆ శవాలన్నీ నేనే పూడ్చిపెట్టాను. దాదాపు ఇది పది సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థ జరుగుతుంది. ఇందులో రాజకీయ నాయకులు, బడా బాబులు, పాలిటిక్స్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులు, గుడి పూజారులు, ఇంకా అనేక మంది ఇందులో పాల్గొంటున్నారు. అనేక మంది యొక్క పేర్లను ఒక చీటీలో రాసి నేను ఇవ్వడం జరిగిందని అక్కడ లాయర్ల ముందు, అడ్వకేట్ల ముందు, అక్కడ ఉన్నటువంటి న్యాయస్థాన యొక్క న్యాయస్థాన అధికారుల ముందు చెప్పడం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? ఇంతమంది అమ్మాయిల యొక్క శవాల్ని ఒకే చోట పూడ్చిపెట్టడం ఏంది? అసలు చట్టాలు వర్తించవా? అసలు వీళ్ళకు చట్టం అంటే ఏంటి తెలియదా? అసలు ఆడవాళ్ళ యొక్క హక్కుల్ని కాలరాస్తారా? ఆడవాళ్ళ ఆడవాళ్ళ ఆడవాళ్లకు రక్షణ లేదా ఈ దేశంలో? ధర్మస్థలంలో ఉన్నటువంటి గుడిని, అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్ను సందర్శించడానికి వెళ్ళినటువంటి అనేక మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి, ఇలా అత్యాచారం చేసి, హత్య చేసి చంపినటువంటి సందర్భము. అసలు ఇంత పెద్ద సంఘటన ప్రపంచంలో ఎక్కడ కని విని ఎరగనటువంటి ఒక దారుణమైన సంఘటన మన భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థలి అనేటువంటి పుణ్యక్షేత్రంలో జరుగుతున్నది.
ఏ మీడియా ఏ మీడియా కూడా ఈ విషయాన్ని ఎందుకు పట్టించుకుంటలేదు? ఎందుకు ముందుకొచ్చి మాట్లాడతలేదు? ఎందుకు రాజకీయ నాయకులు దీని గురించి చర్చ చేయడం లేదు? అసలు ఏం జరుగుతుంది మన భారతదేశంలో? ఎందుకింత ఏం ఎరగనట్లుంటున్నారు? వందలకు మించి అమ్మాయిల యొక్క శవాలు పాతి పెట్టబడి ఉన్నాయంటే అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? ఎవరు పట్టించుకుంటారు మన దేశంలో అమ్మాయిల గురించి? అమ్మాయిలకు రక్షణ లేదా? ఇలా అత్య అత్యాచారాలు చేసి, హత్య చేసి ఇలా చంపడం ఏంది అసలు? ఒక దారుణంగా ఈ ఈ ఇలాంటి రాజకీయ నాయకులకు, ఇలాంటి పాలిటిక్స్లకు, ఇలాంటి బడాబాబులకు, ఇలాంటి పూజారి వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులకు చట్టాలు వర్తించవా? రాజ్యాంగం విలువ వదలదా? మహిళలకు స్వేచ్ఛనివ్వాలనేటువంటి ఆలోచన వారికి లేదా? ఎందుకు వి ఎందుకు ఇంత విచ్చలవిడిగా అమ్మాయిలను రేపు చేసి అతి క్రూరంగా కట్టేసి అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తుల చేత వ్యక్తుల చేత పాతి పెట్టి పాతి పెడుతున్నారు? అసలు ఆ పాతి పెట్టినటువంటి శవాలకు బట్టలు కూడా లేవట. ఆ పాతి పెట్టినటువంటి శవాలు కాళ్ళు చేతులు తాళ్ళతో కట్టేసి ఉన్నాయి. ఎందుకు ఇంత దారుణంగా, ఇంత అతి కిరాతకంగా ఆడవాళ్ళపై ఇంత అత్యాచారాలు చేస్తూ, అఘాయిత్యాలు చేస్తూ ఇట్లా చంపుతున్నారు? ఆ ధర్మస్థలిలో ఉన్నటువంటి ఆ గుడి పేరు మీద ఆ గుడిలో ఉన్నటువంటి పూజారులు సైతం, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, అక్కడ ఉన్నటువంటి బడాబాబులు, అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అనేక మంది కలిసి అక్కడ ఉన్నటువంటి అమ్మాయిని కిడ్నాప్ చేసి మరి అత్యాచారం చేసి చంపుతున్నారంట. ఇది అక్కడున్నటువంటి వ్యక్తి స్వయంగా తానే ఈ దారుణాల్ని, ఈ దాడుల్ని తట్టుకోలేక ఇక నన్ను చంపేస్తారు, నన్ను చంపేసినా పర్వాలేదు, నేను సచ్చినా పర్వాలేదు, కానీ నిజాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయాలి. ఇంతటి దారుణానికి ఒడగట్టినటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా ఈ ప్రపంచానికి చెప్పి మరి నేను చనిపోతా అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఓ నా దేశ ప్రజలారా, ఖచ్చితంగా కర్ణాటక రాష్ట్రంలోని ధర్మస్థలి అనేటువంటి ప్రాంతంలో నేత్రవతి నది ఒడ్డున అనేక శవాలు బట్టలు లేకుండా, ఆడపిల్లల యొక్క శవాలు బట్టలు లేకుండా కొట్టుకొచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చాలా ఏళ్ళ నుంచి చూసుకుంటూ వస్తున్నాం. అసలు అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన ఇది ఇప్పుడు బట్ట బయలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, ఆడపిల్లలకు రక్షణ లేదు. ఏ ప్రధాన స్రవంతి మీడియాలో కూడా ఇలాంటి విషయము ఈ చర్చ రావడం లేదు. ఎవరు కూడా, ఏ పాలిటిక్స్, ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ విషయం మీద మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడాలి కదా? అమ్మాయిలకు రక్షణ కల్పించాలి కదా.
అమ్మాయిలను చంపినటువంటి వ్యక్తుల్ని అరెస్టు చేయించాలి కదా. అమ్మాయిల్ని అత్యాచారం చేసినటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా శిక్షించాలి కదా. కాబట్టి ఈ విషయం ఈ విషయం అందరికీ తెలిసేలా, ఈ విషయంపై అందరూ స్పందించేలా, వారి చనిపోయినటువంటి వ్యక్తులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగకపోయినా చంపినటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ వాళ్ళను గుర్తించి వాళ్లకు శిక్షలు పడే విధంగా మనమంతా కృషి చేయాలి. ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా మన భారతదేశంలో ఇంకా కఠినమైనటువంటి చట్టాలు అమలు చేయాలి. అప్పుడే మన భారతదేశంలో ఉన్నటువంటి ఆడపిల్లలకు, మహిళలకు రక్షణ కలుగుతుంది. Thank you so much. అందరికీ నమస్తే.